హలో అండి, welcome to creative ashu mom. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేయబోతున్నానండి. సో ఇదైతే మా బాబుకి చాలా ఇష్టం అండి బెండకాయ కూర, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇది కూర అంటే గమ్గమ్గా కాకుండా మంచిగా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా నేను ఇవాళ కర్రీ అయితే చేస్తున్నానండి, ఫ్రై చేస్తున్నాను. సో బెండకాయలు ముందుగా నీట్గా తుడుచుకొని తడి లేకుండా అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది ఉంటే మనం కూరలో ఇలా వేసి కలిపేటప్పుడు అంత ఇలా గమ్ముగా వస్తుంది కదా. సో అలా రాకుండా ఉండడానికి బెండకాయలకు తడి అనేది ఉంచకుండా మంచిగా నీట్గా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలు అయితే ఇలా మంచిగా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి. దాని తర్వాత ఇదిగో నేను ఇలా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి చిన్నగా. సో ఇది మొత్తము కట్ ఇలా బెండకాయ ముక్కల్ని ఆనియన్స్ని అన్నీ కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. నేనైతే మార్నింగ్ పునుకులు అయితే వేసానండి. అదే ముకుల్లో ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఓన్లీ కర్రీ మందమే ఉంచి అందులో ఆవాలు, జీలకర్ర, ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే అన్ని కూరల్లా కాకుండా మంచిగా పొడి పొడిగా అవడానికి. అలా అని డీప్ ఫ్రై చేసే సరిపడా ఆయిల్ అయితే వేయొద్దండి, కొద్దిగా ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఎక్కువ వేయాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు వేగిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కల్ని కూడా ఇదిగో ఇలా వేసుకొని బెండకాయ ముక్కలన్నీ వేసి మంచిగా ఇలా కలుపుకోవాలండి. మంట చిన్నగా పెట్టుకోవాలండి. దీనికి ఎక్కువ మంట పెడితే బెండకాయలు అనేది అడుగున మాడిపోతాయండి. సో మాడిపోకుండా ఉండడానికి చిన్నగా మంట పెట్టుకొని మనము 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలండి ఈ బెండకాయ ముక్కల్ని. ఎందుకంటే బాగా మాడిపోకుండా ఉండడానికి, మంచిగా పొడి పొడిగా ఉండడానికి ఇలా దూరంగా ఉంచాలండి. కూర అనేది ఎప్పుడు ఇలా కాయలు ముక్కల్ని అన్నీ ఇలా దగ్గరికి ఉంచకూడదండి. ఇలా విడివిడిగా దూరంగా ఉంచితే మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. బెండకాయలు అనేది ఒక హాఫ్ వరకు ఉడికిందని మనకు అనిపించినప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలండి. ముందుగానే కూడా ఉప్పు కూడా వేసుకోవద్దండి. అస్సలు మూత పెట్టొద్దండి. బెండకాయ కర్రీ ఇలా పొడి పొడిగా ఉండాలి అనుకున్నప్పుడు, ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు దీనిపైన మూత మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే మూత పెట్టడం వల్ల దాని నుండి వచ్చే ఆవిరికి ఇది అనేది ఇలా జిగురు జిగురుగా అయ్యి బంకలాగా సాగుతూ ఉంటుందండి. మనం కూరలాగా చేసుకోకూడదు, ఫ్రైలాగా చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా రావాలంటే మూత మాత్రం అస్సలు పెట్టకుండా మంట మాత్రం చిన్న ఫ్లేమ్ మీద పెట్టి ఇలా బెండకాయల్ని మంచిగా ఇగో ఇలా వేపుకోవాలండి. ఆయిల్ మాత్రం కొంచెం అన్ని కర్రీలో కన్నా ఒక్క స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి, అతిగా కూడా వేయకూడదు. ఇలా మంచిగా బెండకాయ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకు సరిపడినంత కారపొడి అయితే వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసాను కదా, కారపొడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను దీనికి సరిపడా మాత్రమే నేను కారపొడి వేసానండి. కారపొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలండి.
ఇలా కలిపిన బెండకాయల్ని ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచాలండి. ఇదిగో ఇలా కూర అయితే రెడీ అయిందండి. మంచిగా ఫ్రై అయిపోయింది. సో కర్రీ అయితే కాలేదండి, మంచిగా ఫ్రై అయిపోయింది. సో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా ఎప్పుడైనా బెండకాయ కర్రీ ఇలా ఫ్రైగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలనుకుంటే ఇలా ట్రై చేయండి.